ఇంట్లో చిప్పలకు గతి లేదు కానీ ఇంటి ముంగట బంగారు చెప్పులు కొనుక్కోవాలని ఎవరు ఆశపడ్డారట. ఇప్పుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన కూడా గట్లనే కనబడుతుంది. ఎందుకంటే తెలంగాణలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రైతులకు యూరియా సమస్యలు ఉన్నాయి. తర్వాత విద్యార్థులకు సంబంధించిన గురుకుల పాఠశాలలో పిల్లలకు ఫుడ్ సరిగా లేక ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది. కొన్ని హాస్టల్ అయితే పిల్లలు మరణిస్తున్నారు. ఇవన్నీ పక్కకు పెట్టి రేవంత్ రెడ్డి గారు తన మొదటి ప్రాధాన్యత కింద మూసీ నది ప్రక్షాళన అని ఒక ప్రోగ్రాం పెట్టుకుంటున్నాడు. సరే, మూసీ నదిని ప్రక్షాళన చేసి హైదరాబాద్ అనేది గొప్పగా డెవలప్ చేస్తే ఎవ్వరు కాదనట్లేదు. కానీ మనకి అవసరమయ్యే తాగునీళ్ళు కానీ సాగునీళ్ళు కానీ ఇదే హైదరాబాద్కు కావాల్సినటువంటి ఆ తాగునీళ్ళకి సంబంధించి గోదావరి పైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని పక్కన పెట్టి, కృష్ణానది పైనటువంటి ఆ పాలమూరు రంగారెడ్డిపై రాజకీయాలు చేస్తూ దాన్ని పక్కన పెట్టి, అవి ప్రాధాన్యత కింద తీసుకోకుండా మూసీ నదిని ప్రక్షాళించడం ప్రాధాన్యత కింద తీసుకోవడమే ఒక రకంగా అభ్యంతరకరం. మూసీ నదిని అందంగా తయారు చేయడం ఏంది? మూసీ నది నిజంగా అందంగా తయారు చేయాలి, నిజంగా మూసీ నదిని సుందరీకరించాలంటే ఫస్ట్ అందులో డ్రైనేజీ కలవకుండా చూడాలి. హైదరాబాద్లో ఉన్న డ్రైనేజీ మొత్తం కలిసేది మూసీలోనే. ఫస్ట్ ఆ డ్రైనేజీని మూసీలో కలవకుండా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, మరి దానికి ఉన్న కార్యాచరణ ఏంది, దాని ప్లానింగ్ ఏంటి, అది చెప్పండి. అది పక్కన పెట్టి సౌత్ కొరియాలో ఏదో హన్ రివర్ ఏదైతే బ్యూటిఫుల్గా ఉంది, దాని పక్కన నైట్ ఎకానమీ జరుగుతూ ఉంది, ఒక అర్బన్ లైఫ్ స్టైల్ ఉంది, ఆ పక్కన పార్కులు లేదంటే కొన్ని విగ్రహాలు లేదంటే ఒక సుందరీకరణ అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ఉంటున్నాడు. సో ఒక చిన్న మురికి కాలువ పక్కన మనం ఎంత అందమైన ఇల్లు కట్టుకున్నా కూడా మనం అక్కడ ఉండలేము. ఆ నైట్ ఆయన చెప్పినటువంటి నైట్ ఎకానమీ డెవలప్ అవ్వదు. సో ఫస్ట్ ఆ మురికి కాలువలో ఉన్న మురికిని తీసేయాలి. సో ఇక్కడ కూడా మూసిలో ఉన్న మురికిని తీసేయాలంటే ఫస్ట్ ఆ డ్రైనేజ్ అందులో కలవకుండా చూడాలి. అది పక్కన పెట్టేసి ఆ మూసి పక్కన డ్రైనేజీ మొత్తం పోయి హైదరాబాద్ డ్రైనేజీ మొత్తం పోయి అదే మూసిలో కలుస్తూ ఉంటుంది. ఆ పక్కకే నువ్వు ఎన్ని పెద్ద పార్కులు కట్టినా లేదంటే ఎంత సుందరీకరించినా కూడా అక్కడ నైట్ ఎకానమీ అయితే జరగదు. నిజంగా నైట్ ఎకానమీ కావాలంటే కూడా హైదరాబాద్లో ఆల్రెడీ నైట్ ఎకానమీ ఉంది. నైట్ ఎకానమీ అంటే నైట్ జనాలు పని చేయడం కానీ లేదంటే ఒక రకమైనటువంటి ట్యాక్సులు కట్టడం కానీ ఎకానమీ జనరేట్ చేయడం, డబ్బులు జనరేట్ చేయడం, ట్యాక్సులు కట్టించుకోవడం. ఆల్రెడీ మాదాపూర్ కానీ హైటెక్ సిటీ కానీ గచ్చిబౌలి కానీ ఇలాంటి ప్రాంతాలు లేదంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కానీ నైట్ ఎకానమీ ఆల్రెడీ హైదరాబాద్లో జనరేట్ అవుతోంది. కొత్తగా వెళ్ళిపోయి ఒక మూసి పక్కన రెండు పార్కులు లేదంటే రెండు చెట్లు పెట్టినంత మాత్రం, రెండు బిల్డింగ్లు కట్టినంత మాత్రం అక్కడ ఏదో జనం వచ్చేసి నైట్ ఎకానమీ జనరేట్ అవుతుంది. అలాంటిదే కనుక జరిగేది ఉంటే హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఆల్రెడీ డెవలప్మెంట్ జరిగింది. ఏదైతే మీరు చెప్పిన సుందరీకరణ అదంతా కూడా హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల మొత్తం ఉంది. కానీ హుస్సేన్ సాగర్ దగ్గర జనాలు వచ్చి ఎకానమీ అయితే క్రియేట్ చేయరు. మహా అయితే ఎవరో ఊరు నుండి వచ్చిన వాళ్ళు కాస్త హుస్సేన్ సాగర్ చూసి వెళ్ళిపోతారు, కానీ అక్కడ పెద్ద బిజినెస్ కార్యక్రమాలు అయితే పెద్దగా జరగవు. సో రేవంత్ రెడ్డి గారు తన ప్రాధాన్యతలు మార్చుకోవాలి. నిజంగా జనాలకి ఏది అవసరమో అది చేయాలి, కానీ తనకి ఏదో ఒకటి నచ్చింది కాబట్టి లేదంటే తనకి ఏదో పని లేదు కాబట్టి ఏదో ఒక ప్రాజెక్ట్ ముంగటేసుకొని దాంట్లో మరి ఏదైనా అవినీతికి ఏమైనా ఛాన్స్ ఇవ్వాలని ఆలోచిస్తున్నాడా, అది మరి ఆయనకే తెలియాలి.